స్టెప్స్ అక్కడ మీద స్టెప్స్ అదే
అవునా అన్న?
తీరా
హలో, ఎక్కడున్నావు?
ఈ సెట్టింగ్ ఏంటి చెప్పురా. ఆ? కూర్చో.
వెనక్కి వెనక్కి.
వాళ్ళ పని వాళ్ళు నువ్వు దూరేడు చేస్తావు, నువ్వు వెళ్తావు లోపలికి. ఆ షాప్ లో కూడా మందు వేసుకుంటాను అసలు.
ఇక్కడ కూడా తీసారు. ఇక్కడ అక్కడేం బందోబస్తు అడుగు, ఏం బందోబస్తు, ఏం బందోబస్తు అండి? మీరు రండి.
కెమెరాకి దొరుకుతాడు.
మార్కెట్ యార్డు ఇక్కడ
సార్ పరిస్థితి
నిరుపయోగంలో ఉంది. అలాగే వర్త వర్తకులందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి అమ్ముతున్నారు. దానివల్ల విపరీతమైన ట్రాఫిక్.
ఇదిగోండి అన్న, ఇదంతా ఓపెన్ స్పేస్. మీరు ఓపెన్ చేస్తే మొత్తం
సిక్స్టీ సిక్స్టీ పర్సెంటేజ్.
పొట్టి శ్రీరాములు మార్కెట్ ఉంది కదా, దీని పరిస్థితి ఏంటి? ఇది ఇక్కడ అస్తవ్యస్తంగా ఉంది, ఇది పూర్తిగా నిరుపయోగంగా ఉంది. ఇక్కడ అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇబ్బందులు, నగరవాసులకు ఇబ్బంది, లోకల్ వర్తకులకు ఇబ్బంది, ఇవన్నీ జరుగుతున్నాయి అని చెప్పాలి.
సార్ నువ్వు పట్టుకోరా.
సాధులు అడుక్కున్న సాధులు దగ్గర పదవి. ఒకసారి సైడ్ పదండి, కొంచెం వెనక్కి పదండి, కొంచెం వెనక్కి.
అన్నాను. చూసుకో జాగ్రత్త. హలో హలో, మీ గుర్తుని చూడండి. అంటే నీ చేతిలో ఉంది, ఇదో మేము మీదకి వచ్చాము, చెక్ చేసాం.
సార్ తాగారు.
తర్వాత ఎవరైతే తోపుడు బళ్ళు ఉన్నారో వాళ్ళకు కూడా అందరికి కూడా న్యాయం జరిగే విధంగా దీనికి మళ్ళీ ప్లాన్ చేసి దీన్ని మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేయడానికి నేను ప్రపోజల్ పెడతానని కూడా ఈ సందర్భం తెలియజేసుకుంటున్నాను. ఇది ఇప్పుడే వెళ్ళి ఇద్దరు మంత్రులకి, రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు గారికి, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారికి కూడా నేను దీనిపైన క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇస్తూ, గౌరవ కలెక్టర్ గారికి అలాగే ఎస్పీ గారికి కూడా ఈ సందర్భంగా నేను తప్పకుండా తెలియజేస్తాను. తెలియజేసి దీన్ని ఎలాగా ప్రజలందరికీ అందుబాటులోకి వచ్చే విధంగా సుఖంగా వచ్చి ఇక్కడ అన్ని కొనుక్కునే విధంగా ఉంటూ వర్తకులందరికి కూడా ఇక్కడ మళ్ళీ వాళ్ళకి పూర్వ వైభవం వచ్చే విధంగా చేస్తూ సామాన్య ప్రజలకు ఈజీగా ఉండే విధంగా, అలాగే పేదవాడు ఎవరైతే బండ్ల మీద తోపుడు బళ్ళు మీద గట వర్తం చేసుకుంటూ వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా వాళ్ళకు కూడా పునరావాసం కల్పించే విధంగా ఈ లోపల మేము ఇచ్చి దానికి మంచిగా దారులు కల్పిస్తే తప్పకుండా ప్రజలందరూ వస్తారు.
పునరావాసం.
వాళ్ళకి ట్రాఫిక్ కోసం కూడా సెపరేట్గా ఏదో ప్లాన్ చేసి వాళ్ళ పార్కింగ్ కూడా సపరేట్ ప్లేసు ఇక్కడే ఐడెంటిఫై చేస్తే తప్పకుండా ఇది ఈ మార్కెట్ చాలా మంచి మార్కెట్ అవుతుంది. నాకు ఆశ్చర్యకరంగా ఉంది, ఎంత పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి, పైన చూస్తే పిల్లి కోన కూడా లేదు. బీర్ బాటిల్స్, క్వార్టర్ బాటిల్స్, గంజాయి బ్యాచ్ వీళ్ళు తప్పితే ఇక్కడ ఏమీ లేవు. పైన కూడా దొడ్డుకులు వెళ్ళే పరిస్థితి, లెట్రిన్స్ కూడా పైన వాడుతున్నారు. ఇదంత దారుణంగా ఉంది. ఎక్కడున్నాం మనం? నగర నడిబొడ్డులో ఉంది. కనుక తప్పకుండా దీనిపైన చర్యలు తీసుకుంటాం. ప్రజలందరికీ మళ్ళీ పొట్టి శ్రీరాములు మార్కెట్కి పూర్వ వైభవం తీసుకొచ్చి దీనికి ఎంత ఆధునీకరణ చేయడానికి అసలు ఏంటనేది మొత్తం చూస్తాం.
శ్రీరాములు మార్కెట్కి పూర్వ వైభవం.
ఇది నాకు పరిస్థితి చూస్తే ఇదంతా డిస్మాంటిల్ చేయాల్సిన పరిస్థితి ఉంది. ఇది తప్పకుండా మధ్యలో ఇక్కడ ఒకసారి చూడండి, ఆ బ్లాక్ నిరుపయోగంగా ఉంది, ఈ బ్లాక్ నిరుపయోగంగా ఉంది. పైన ఇవన్నీ కూడా యూజ్లెస్, ఆ పైన కూడా ఇవన్నీ యూజ్ యూజ్ చేయట్లేదు. సో ఇవన్నిటి మీద మనం రాబోయే రోజుల్లో కఠినమైన నిర్ణయాలు తీసుకోబోతున్నాం. దీన్ని ప్రజలు, అలాగే వర్తకులు, అలాగే తోపుడు బళ్ళు వాళ్ళు అందరూ సహకరించవలసిందిగా నేను చేతులు జోడించి అందరికీ కోరుకుంటున్నాను. ఇది.